Women's Premier League రెండు వేల ఇరవై ఆరు సీజన్ షెడ్యూల్ను బీసీసీఐ ప్రకటించింది. మొత్తం ఇరవై రెండు మ్యాచ్లు అభిమానులను అలరించనున్నాయి. జనవరి తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఐదు వరకు నవీ ముంబై, వడోదర వేదికగా ఈ టోర్నీ జరగనుంది. జనవరి తొమ్మిదిన డిఫెండింగ్ ఛాంపియన్ ముంబై ఇండియన్స్ మాజీ ఛాంపియన్స్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగే తొలి మ్యాచ్తో ఈ ధనాధన్ లీగ్కు తెరలేవనుంది. వడోదర వేదికగా పదకొండు, నవీ ముంబై వేదికగా పదకొండు మ్యాచ్లు జరగనున్నాయి. మొత్తం ఐదు జట్ల మధ్య జరుగుతున్న ఈ టోర్నీలో పాయింట్స్ టేబుల్లో రెండు, మూడవ స్థానంలో నిలిచిన జట్ల మధ్య ఫిబ్రవరి మూడున ఎలిమినేటర్ మ్యాచ్ జరగనుంది. టేబుల్ టాపర్ నేరుగా ఫైనల్ చేరనుండగా ఎలిమినేటర్ విజేతతో ఫిబ్రవరి ఐదున టైటిల్ ఫైట్ జరగనుంది. ఎలిమినేటర్ ఫైనల్ మ్యాచ్లకు వడోదరానే ఆతిథ్యం ఇవ్వనుంది. ఇప్పటి వరకు జరిగిన మూడు సీజన్లలో ముంబై ఇండియన్స్ రెండుసార్లు విజేతగా నిలవగా ఆర్సీబీ ఒకసారి టైటిల్ అందుకుంది. ఇదిలా ఉంటే ఇటీవల జరిగిన వేలంలో రెండు వందల డెబ్బై ఆరు మంది ప్లేయర్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఐదు ఫ్రాంచైజీలు మొత్తం అరవై ఏడు మంది ఆటగాళ్లను కొనుగోలు చేశాయి. దీనికోసం నలభై పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు ఖర్చు చేశాయి. ఆ మెగా ఆక్షన్లో దీప్తి శర్మ జాక్పాట్ కొట్టింది. అత్యధికంగా మూడు పాయింట్ రెండు కోట్ల ధర పలికి ఆక్షన్ టాపర్గా నిలిచింది. ఇండియా వెటరన్ పేస్ ఆల్రౌండర్, చాన్నాళ్లుగా నేషనల్ టీంకు దూరమైన శిఖా పాండే కోసం ఆర్సీబీతో బిడ్డింగ్ వార్లో నెగ్గిన యూపీ ఏకంగా రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్లు ఖర్చు చేసి అందరికీ షాక్ ఇచ్చింది. ఢిల్లీ క్యాపిటల్స్ ని వరుసగా మూడు సార్లు ఫైనల్ చేర్చిన మాజీ కెప్టెన్ మెగ్ లానింగ్ ను ఢిల్లీతో పోరాడి మరీ ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లకు యూపీ దక్కించుకుంది. World number one bowler Sophie ఎకిల్స్టోన్ ను ఎనభై ఐదు లక్షలకే ఆర్టీఎం ద్వారా తిరిగి తీసుకుంది. ఈ వేలంలో అతిపెద్ద సంచలనం ఆస్ట్రేలియా కెప్టెన్ అలీసా హీలీ అన్సోల్డ్గా మిగిలిపోవడం ఆశ్చర్యపరిచింది. యాభై లక్షల కనీస ధరతో వచ్చిన హీలీని కొనుగోలు చేయడానికి ఏ ఫ్రాంచైజీ ఆసక్తి చూపించలేదు.